పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రం నాయన. మా తండ్రి దేవ, ఈ దినమంతా మాకు తోడుగా ఉన్నారు. ఈ దినము మేము సంతోషంగా ఆనందంగా మందిరంలో చేరి నిన్ను ఆరాధించుటకు తండ్రి అనేక మంది మా శ్రేయోభిలాషులను కలవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదము సమాధానమును బట్టి వందనములు. మా తండ్రి, మేమంతా కూడా మేము చేసిన ప్రార్థనలు మీరు తప్పకుండా విన్నారని, మా ప్రార్థనలన్నిటికీ కూడా మేము తప్పకుండా జవాబు పొందుకున్నామని నమ్ముతూ విశ్వాసంతో మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి అందరము ఈ దినం విశ్రాంతిగా ఉన్నాము. ఇంటిలో తండ్రి మేమంతా కుటుంబ సమేతంగా కలిసి సంతోషించడానికి ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు. ఈ సాయంకాలం సమయంలో ప్రార్థించుకుంటున్నాం తండ్రి, మా ప్రార్థనలు తప్పక ఆలకించండి. మాకు ఈ దినమంతా మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. 144వ కీర్తన 2వ వచనం ప్రకారము, ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము, నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులను నాకు లోబర్చువాడై ఉన్నాడు. ఈ మాటలను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును తండ్రి, నీవు మాకు కోటగా ఉన్నావు, కృపానిధిగా ఉన్నావు, మా దుర్గముగా ఉన్నావు, మా కేడెముగా ఉన్నావు, మమ్మల్ని తప్పించువాడుగా, మాకు ఆశ్రయమిచ్చేవాడుగా ఉన్నావు తండ్రి. మా తండ్రి దేవా, నీవు లేకపోతే మేము ఈ లోకంలో బ్రతకలేము. మా తండ్రి, నీవు ఈ లోకంలో మేమున్నంత కాలము నీ సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేస్తూ అనుదినము మాకు కావాల్సిన సమాధానమును, ధైర్యమును, బలమును ఇస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. అవును తండ్రి, నువ్వు ఒక కోటగా ఉన్నావు అంటే మేము ఎంత ఎంత కష్టమైన పరిస్థితులలో అయినా సరే మేము నీ సన్నిధిలో ఆశ్రయం పొందగలుగుతాము. నీవు మాకు ప్రొటెక్టర్గా ఉంటూ మాకు నీ యొక్క డాలును అడ్డం పెట్టి మాకు కేడంగా ఉండే దేవుడవై ఉన్నావు తండ్రి. మేము నిన్ను ఆశ్రయించగలుగుతున్నాము తండ్రి. మమ్మల్ని నీవు మా ప్రతి పరిస్థితి నుంచి, కష్ట పరిస్థితి నుంచి విడుదల చేయి దేవుడవై ఉంటున్నావు. మా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఎప్పుడైతే శత్రువులు మా పైన దాడి చేస్తారో మీరు మమ్మల్ని రక్షించే దేవుడై ఉన్నారు తండ్రి. ఈ లోకంలో మేము పోరాడునది శరీరాలతో కాదు, కానీ అనేక రకాలైనటువంటి అంధకార శక్తులతో మేము పోరాడుతూ ఉంటుండగా మీరు మాకు సహాయం చేస్తూ మమ్మల్ని నడిపిస్తూ మాకు విడుదలనిస్తూ ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నువ్వు సమస్తము బాగు చేయదేవుడవు తండ్రి. మా తండ్రి, మరి అంతేకాకుండా నీవు మమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడవై ఉన్నావు.
ప్రభా, నీవు జనులను, నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడని దావీదు చెప్తున్నాడు. మరి నీవు మా జీవితంలో కూడా ఆ విధంగా చేస్తావు. ఎందుకంటే మాకు ఉన్నటువంటి అనేక మందితో మాకున్నటువంటి రిలేషన్షిప్స్ మేము ఎప్పుడు పోగొట్టుకోకుండా మీరు మమ్మల్ని కాపాడే దేవుడు అంటున్నారు. అవును ప్రభా, మీరే తండ్రి ఆ యొక్క సంబంధ బాంధవ్యాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ వాటిని సంరక్షిస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. మా ప్రభా, మేము ఒక అద్భుతమైనటువంటి మరి దావీదు ఏ విధంగా అయితే రూల్ చేస్తూ వారిని పరిపాలిస్తూ ఉన్నాడో ఆ విధంగా తండ్రి మేము మా క్రింద పనిచేస్తున్నటువంటి వారికి ఒక అధికారిగా ఉంటూ ఉన్నట్లయితే మా ప్రభా, మేము వారిని అందరినీ కూడా చక్కటి రీతిలో వాళ్ళను పరిపాలించే కృపను కూడా మీరు ఇస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. దావీదు తను ఎంతో ధైర్యంతో నీ యందు అధికమైన విశ్వాసం కలిగిన వాడై నిన్ను ఆరాధిస్తూ, నిన్ను స్తుతిస్తూ, ఘనపరుస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ దినాన మేము కూడా అదే విధంగా ప్రార్థిస్తున్నాము. మా జీవితంలో మీరు మాకు చేస్తున్నటువంటి ప్రతి మేలును, ప్రతి గొప్ప కార్యములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ రాత్రి సమయంలో మేము నిద్రిస్తుండగా తండ్రి, నిద్రించక ముందు నేను ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి మాకు తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయగల దేవా, మరి ఈ సమయంలో మా కుటుంబాలందరినీ కూడా, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. అందరము సంతోషంగా ఉన్నాము, నీకు వందనాలు. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే కలతలు మనస్పర్ధలు ఎక్కువగా ఉన్నాయో వాటిని అన్నింటినీ తొలగించి ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి నీ కాపుదలలో వారిని నడిపించమని వేడుకుంటున్నాము. అదేవిధంగా చిన్న బిడ్డను దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని వేడుకొంచున్నాం ప్రభా. మంచి ఆరోగ్యంను దయచేయండి. ఈ సీజన్ మారుతున్నటువంటి సమయంలో అనేక మంది అనేకమైన రుగ్మతలకు గురవుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరిని కూడా మంచి ఆరోగ్యంతో కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవ, యవన బిడ్డను దీవించండి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరినీ ప్రభా నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. మంచి తెలివిని, జ్ఞానంను, జ్ఞాపక శక్తులను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా ప్రభానైనా వారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎలాంటి శోధనలలో చిక్కుకొనకుండా చక్కగా పరీక్షలు రాయడానికి సహాయం చేయండి. పరీక్ష హాల్కు వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా మీరు వారిని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మరి వారు చేస్తున్నటువంటి ఆ కష్టము, వారు శ్రమ పడుతున్నటువంటి విధానము, దీన్ని అన్నింటిని కూడా నాయన మీరు తప్పకుండా లక్ష్య పెట్టే దేవుడు అంటున్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి వారు పడిన శ్రమను తప్పకుండా మీరు ఆశీర్వదించమని, తప్పనిసరిగా మంచి ఉత్తీర్ణతను వారు పొందుకున్నట్టుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే కొరతలు కలిగి అవసరతల కొరకు ప్రార్థనలు చేస్తున్నారో వారిని అందరినీ మీరు దీవించండి. ముఖ్యంగా ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తున్న వారిని, వివాహంల కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారిని, సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వాళ్ళను మీరు తప్పకుండా దర్శించి వారిని మీరు దీవించమని, వారికి కావాల్సినవి తప్పకుండా అనుగ్రహించమని, అవసరతలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిజినెస్ పీపుల్ అందరినీ కూడా ఆశీర్వదించండి. వారందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా నాయన వారు చేస్తున్న ప్రతి పని, వారి ఆలోచనలు సమస్తం కూడా సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, వారి యొక్క బిజినెస్ చక్కగా అభివృద్ధి చెందినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. నీ యందు భయభక్తులు కలిగి నీ కొరకు సమయం ఇవ్వగలిగే కృపను ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి దూరదేశాలలో ఉంటూ చదువుకుంటున్న బిడ్డలను దీవించండి. వారికి కూడా మంచి తెలివిని, జ్ఞానంను ఇచ్చి నీ యొక్క కాపుదలలో వారిని భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. ఈ సమయంలో ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. త్వరగా స్వస్థత పొందుకొని వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, అనేకమైన ఆపదలను ఎదుర్కొంటున్నటువంటి వారు ఉన్నారు. ప్రయాణాలలో ప్రమాదాలకు గురవుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళను కూడా మీరు దర్శించండి. ప్రభా, మీరు స్వస్థతనిచ్చే దేవుడు తండ్రి. ప్రభా, నీ యొక్క కృపచేత వారిని తాకండి, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి నీవు స్వస్థపరిచే దేవుడవు. కుటుంబానికి ఉన్నటువంటి ఆందోళన, కుటుంబానికి ఉన్నటువంటి దుఃఖము, బాధ అంతా కూడా తొలగించండి ప్రభా. ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉన్నట్లయితే తండ్రి, వారిని బట్టి కుటుంబంలో ఎన్నో మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఎన్నో విధాలుగా వారు కష్టపడాల్సి వస్తుంది నాయన ప్రభా. అయినప్పటికీ తండ్రి, వారికి ఉండే వేదన ఇంకొకటి మా తండ్రి. మరి ప్రభా, మీరు కనికరించండి. ఆ యొక్క పరిస్థితి నుంచి త్వరగా విడుదలనిచ్చి వారు స్వస్థత పొందుకొని క్షేమంగా ఇంటికి చేరినట్లుగా, కుటుంబం అంతా కూడా సంతోషించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్న వారిని మీరు దీవించమని ప్రభా. మరి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కటి శిశువును, ఆరోగ్యకరమైన శిశువును వారు పొందుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దయగల మా తండ్రి, రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి అందరికీ మీరు కావలసిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి వారికి మీ కాపుదలను కూడా అనుగ్రహించండి. అదేవిధంగా సైనికులు రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మంది వాచ్మెన్లు, గార్డులు అనేక మంది నాయన రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళందరినీ మీరు కనికరంతో కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మరి తండ్రి, చక్కగా వారు పని చేయడానికి, అప్రమత్తతతో ఉండడానికి నీ కాపుదలలో వాళ్ళను క్షేమంగా కాపాడమని కూడా నేను ప్రార్థించి అడుగుతుంటున్నాము. మా తండ్రి, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళందరినీ క్షేమంగా, ఆరోగ్యంగా వారి గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి, ముఖ్యంగా వారి వాహనాలపైన రక్తం ప్రోక్షిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ ఎవరికి కూడా కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా, ఎంతమంది దుఃఖంలో, బాధలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారు, మరి నిరాశ్రయులుగా ఉన్నారు. మరి ఎంతోమంది అనాథలు, వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, కష్టములు అనుభవిస్తున్న వారు, అన్యాయాలకు గురైనటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, వీరందరినీ బట్టి కూడా నేను ప్రార్థించి అడుగుతుంటున్నాం. సహాయం చేయండి నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం మీరే అనుగ్రహించండి. ఎవరైతే నాయన కొరతలు కలిగి ఉన్నారో వారికి కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అన్యాయం జరిగిందని దుఃఖపడుతున్నటువంటి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడి వారికి తప్పకుండా న్యాయం జరిగించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి స్థలాలు అమ్ముడు పోక ఎంతమంది కష్టపడుతున్నారో వారి స్థలాలు త్వర త్వరగా అమ్ముడు పోనట్లుగా కృప చూపించండి. అప్పుల సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి నన్ను తప్పించండి. ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైన మనసు కలిగి మరి ప్రశాంతమైన జీవితం కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. అనేకులు తండ్రి నీ కొరకు పనిచేయడానికి, ముఖ్యంగా ప్రభా విజ్ఞాపన ప్రార్థనలలో పాల్గొనడానికి కూడా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. వారిలో మీరు తప్పకుండా రక్షణ అనుగ్రహించండి. వారి హృదయాలను మీరు తాకండి. వారి మనోనేత్రాలను వెలిగించండి. మా తండ్రి, సిలువ విలువను వారు అర్థం చేసుకునేలాగున వారి హృదయాలను మీరు తాకమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన కఠిన హృదయాలుగా ఉన్నారు. వాళ్ళని మీరే మార్చగలిగిన శక్తిమంతులు. వ్యసనములకు గురై చాలా నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆ విధంగానే దర్శించి వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించమని, నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు నేను తెలుసుకోవాలి, రహస్య రాకడ ఎంతో దూరంలో లేదు. మేమంతా కూడా ఎత్తబడి వారిలో ఉండడానికి కృప చూపించమని, అందరి కుటుంబాలు కూడా నాయన వారి కుటుంబాలలో ఇలా తప్పిపోయిన పిల్లల కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్నారు. వారి ప్రార్థనలు మీరు తప్పక ఆలకించి జవాబిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతూ కష్టపడుతూ ఉన్నారో వారికి అందరికీ నాయన మరి మంచి నిద్రను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాము. వారి హృదయాలలో ఉన్నటువంటి ఆ కోపము, ద్వేషము అంతా తీసివేయండి తండ్రి. క్షమాపణ హృదయం అనుగ్రహించండి. సమాధాన స్థితిని అనుగ్రహించండి. హృదయంలో ఉన్న వేదన, దుఃఖము, భారము సమస్తం తొలగించి నాయన ప్రశాంతమైన మంచి నిద్రను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. తండ్రి ప్రభా, రేపటి నుంచి తిరిగి రొటీన్గా మేము చేయవలసిన పనులన్నీ ఉంటాయి. అనేకమైన నూతన ప్రాజెక్టులు, నూతనమైనటువంటి కార్యములు అనేకం చేయవలసి ఉంటుంది నాయన. మరి ప్రభా, ఎంతోమంది నూతనమైన కార్యములు తలపెట్టుకొని నూతన బిజినెస్లు ఆలోచిస్తూ ఉంటారు. మరి ప్రభా, ఈ విషయాలన్నింటిలో కూడా మీరు ప్రతి ఒక్కరికి కావలసినటువంటి మంచి ప్రణాళికను దయచేసి ప్రతి ప్రణాళికను కూడా నెరవేర్చమని, సమస్తమును కూడా జయప్రదం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రణాళికలన్నీ కూడా సఫలీకృతం చేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ యొక్క దూతలు ఉన్నందుకు మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు. అదేవిధంగా ప్రభా, మరి రాత్రి వేళ కలుగు ఏ భయాలు కూడా మమ్మల్ని ఏం చేయలేవని మీరు వాగ్దానం ఇచ్చినందుకు కూడా నీకు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములు, శరీరములు, ఆత్మలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము నాయన. మా పైన నీ రక్తపు కంచెను వేయండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి. విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి ప్రభా. మరి మమ్మల్ని ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలకు కానీ అనారోగ్యంలకు కానీ గురి కాకుండా కాపాడమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు ఉదయకాలంలో మేము సంతోషంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.